ఉచ్చే నీచాలు మరిచి ఒక అచ్చోసిన ఆంబోతుల అనిల్ అచ్చోసిన ఆంబోతుల ఇష్ట రీతిగా నా మీద వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద రూప్ కుమార్ యాదవ్ మీద తెలుగుదేశం పార్టీ మీద ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడేది అనిల్ కుమార్ యాదవ్ అచ్చోసిన ఆంబోతుల ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడాడు అనిల్ కుమార్ యాదవ్ చెప్పాడు ద్రోహులు వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంపీలై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో డిప్యూటీ మేయర్లై వీళ్ళంతా ద్రోహులు ఈ ద్రోహులకి బుద్ధి చెప్పాలని అనిల్ ఎవరు ద్రోహి టెక్కేమెట్ట వీధుల్లో లట్టాలు కొట్టుకుంటుంటే టెక్కేమిట్ట వీధుల్లో నువ్వు లట్టాలు కొట్టుకుంటుంటే రెండు వేల ఎనిమిదిలో నిన్ను తీసుకొని వచ్చింది నా కాడికి రూప్ కుమార్ యాదవ్ మేమిద్దరం కలిసి వివేకానందరెడ్డి కాడికి తీసుకెళ్ళాం ఆ రోజు రూప్ కుమార్ యాదవ్ వివేకానందరెడ్డి గారిని ఒప్పించి మెప్పించి నీకు కార్పొరేటర్ టికెట్ ఇప్పించాడు నువ్వు కార్పొరేటర్గా పోటీ చేస్తే ఆ ఎన్నికల్లో నేను చీఫ్ ఎలక్షన్ ఏంటిగా పనిచేసాను నీకు నెల్లూరు జిల్లాలో ఒక సీనియర్ నాయకుడిగా ఉండి కూడా కార్పొరేటర్గా నువ్వు పోటీ చేస్తే రూప్ కుమార్ యాదవ్తో ఉన్నటువంటి సాన్నిహిత్యంతో నేను చీఫ్ ఎలక్షన్ అంటే పనిచేశాను మరి ఆ తర్వాత వెంటనే వచ్చినటువంటి ఎన్నికల్లో నీకు టికెట్ ఇప్పించింది ఆన రెడ్డి గారు మాలాంటి వాళ్ళందరం చేత ఎంత సహాయం చేసాం ప్రధానంగా ఇప్పించింది ఆన రెడ్డి గారు ఆన రెడ్డి గారిని టికెట్ ఇప్పించారు తప్ప అనిల్ కుమార్ యాదవ్ పేరు కూడా రాజశేఖర రెడ్డి గారికి తెలియదు అనిల్ కుమార్ యాదవ్ పేరు కూడా రాజశేఖర రెడ్డి గారికి తెలియకుంటే ఆనం వివేకానందరెడ్డి గారు నీకు టికెట్ ఇప్పిస్తే మరి ఎన్నికల పూర్తి కాకముందే వివేకానందరెడ్డి గారికి నువ్వు ద్రోహం చేయలేదని అడుగుతున్నా వివేకానంద రెడ్డి గారికి నువ్వు చేసింది నమ్మక ద్రోహం కాదని అడుగుతున్నా వివేకానందరెడ్డి గారికి నమ్మక ద్రోహం చేసి నువ్వు ఏ విధంగా తర్వాత ప్రవర్తించావు ఆఖరికి వివేకానందరెడ్డి ఇంటి మీదకే వస్తానని చెప్పని విలేకరుల సమావేశం పెట్టి నీ ఇంటి మీదకే వస్తాను పొయ్యేదిలే పెట్టేదిలే ఎందుకంటే అనిల్ దగ్గర మాటలు ఫుల్లు మ్యాటర్ నిల్లు అనిల్ కుమార్ యాదవ్ దగ్గర మాటలేమో ఫుల్లు మ్యాటర్ నిల్లు మరి అనిల్ సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పు ఇంటా ఉండవు నా ఫేస్బుక్ లైవ్ చూస్తూ ఉండవు మేము పార్టీ మార్పు ద్రోహులం అయితే రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ద్రోహ అయితే మేము ద్రోహ అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ద్రోహ నేను అంటంలా జగన్మోహన్ రెడ్డి గారు నమ్మక ద్రోహి అంటాంలా అనిల్ కుమార్ యాదవ్ నమ్మక ద్రోహి అంటావునా ఎందుకంటే అనిల్ కుమార్ యాదవ్ అన్నాడు కాబట్టి నమ్మక ద్రోహులని నేను మాత్రమే ఒరిజినల్ అందరూ కూడా డూపులని అనిల్ పుట్టింటి సంగతి మేనమాంక తెలీదని నాకాడ రూపాడ రూపకాడ పెరిగినోడువే నీ సంగతి మాకంటే ఎవరు ఎక్కువ మా నువ్వు తొడలు కొట్టడం మీసాలు తిప్పటం తప్ప నీ కాడ మాటలు ఫుల్లు మ్యాటర్ నిల్లు తప్ప ఏమన్నా ఉందా విలేకరు అడుగుతా ఉన్నా రూప్ కుమార్ యాదవ్ అంతు చూస్తానన్నాడు మూడేళ్ళ నుంచి ఏమన్నా రూప్ కుమార్ యాదవ్ అంతూ చూశాడా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి మంత్రి జిల్లాకు వస్తే రెండు రెట్లు అదనంగా ఇస్తా అన్నాడు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి కాలి గోరు కూడా బేకలేకపోయినావు తొడలు కొడతావు మీసాలు తెతావు మాటలు మాత్రం ఫుల్లు అనేల్ మ్యాటర్ మాత్రం నిల్లు నువ్వేందునైనా ఒకరిని డూప్ అనేది ఆంధ్రప్రదేశ్ టూపుల సంఘానికి నువ్వు అధ్యక్షుడి ఆంధ్రప్రదేశ్ టూపుల సంఘం ఎన్నికలు పెడితే అత్యంత భారీ మెజార్టీతో గెలవబోయేది అనిల్ కుమార్ యాదవ్ నర్సరాపేట ఎంపీ గెలవడు చిత్తు చిత్తుగా ఓడిపోతాడు కానీ ఆంధ్రప్రదేశ్లో టూపుల సంఘానికి అని పెట్టి ఆ టూపుల సంఘానికి ఎలక్షన్ పెడితే అనిల్ కుమార్ యాదవ్ భారీ మెజార్టీతో గెలుస్తాడు ఆల్ డూ పనీల్ నువ్వు ఆల్ డూ పనీల్ నువ్వు అందరిని పట్టుకొని డూప్ అంటున్నావా నువ్వు పెద్ద డూపు నీ మాటకు డూపు నీ నడక ఒక డూపు నువ్వేందని ఒకరిని డూప్ అనేది ఏదైనా ఎప్పుడైనా చేస్తుండవ ఎవరినైనా తొడలు కొట్టడం మీసాలు తిప్పటం తప్ప ఎవరినైనా ఏమైనా ఉండవా ఓన్లీ మాటలు మాత్రం ఫుల్ వాడంతూ తేలస్తా ఈడంతో తేలస్తానని చెప్పని ఏందా ఇది ఇకపోతే అనిల్ కుమార్ యాదవ్ చెప్పాడు లెక్కలు అధికారంలోకి వస్తానే సరి చూస్తామని అనిల్ ఆల్రెడీ అధికారంలో ఉండవు నువ్వు అధికారంలో ఉండవా ఇప్పుడు రెండేళ్ల నుంచి రూపు రూప నుంచి దూరం అయ్యాడు రూపు అంతేం చూసావు పదహారు నెలలు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా జరిగా అనిల్ నువ్వు నీ వెనకుండే నాయకులు నా ఖాళీ గోరు కూడా బేకలేకపోయారు అనిల్ నువ్వు నెనకుండే నాయకులు నా ఖాళీ గోరు కూడా బేకలేకపోయారు నువ్వేంది అంతు చూసేది అధికారం వస్తేను అధికారంలో ఉండవసాం ఇప్పుడు ఇప్పుడు చూడడం జరిగింది చూసేది ఏంది